కాళేశ్వరం ప్రాజెక్టును తాము నిషేధిత ప్రాంతంగా ప్రకటించలేదని సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ నేతలకు కాళేశ్వరం ప్రాజెక్టు చూపించాలని అధికారులను ఆదేశించామని చెప్పారు. సచివాలయంలో మంత్రి విలేకరులతో మాట్లాడుతూ కాళేశ్వరంలో 25,000 కోట్ల రూపాయల విలువైన పనులు ఎలాంటి డీపీఆర్లు లేకుండా కాంట్రాక్టర్లకు కేటాయించారని అన్నారు. గత ప్రభుత్వంలో 94,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం కోసం ఖర్చు చేసి ఐదేళ్లలో 160 టీఎంసీల నీళ్లు మాత్రమే ఎత్తిపోశారని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కూడా ప్రాజెక్టును చూసి రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలన్నారు. ప్రాజెక్టుల పేరుతో బీఆర్ఎస్ నేతలు వేల కోట్ల రూపాయలు దోచుకొని తమపై విమర్శలు చేస్తున్నారని తెలిపారు.
ఐదేళ్లలో అంటే every year they are supposed to lift totally 180 TMC. ఐదేళ్లలో మొత్తం లిఫ్ట్ చేసింది 163 టీఎంసీ. 163 టీఎంసీలో తిరిగి సముద్రంలో వదిలిపెట్టింది 51 టీఎంసీ. టోటల్ 5 ఇయర్స్ లో 94,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత total water lifted is 163 TMC. Water వదిలిపెట్టింది 51 టీఎంసీ. ఇది కాకుండా మరి రంగనాయక్ సాగర్ లో 1 టీఎంసీ, మల్లన్న సాగర్ లో 17 టీఎంసీ, మరి కొండపోచమ్మ దీంట్లోనే ఈ ఫిగర్ లోనే కొండపోచమ్మలో 15 టీఎంసీ స్టోరేజ్ పక్కన పెడితే నెట్ వాటర్ 75 టీఎంసీ. దాంట్లో ట్రాన్స్మిషన్ లాసెస్ 10 టీఎంసీ. ఇది కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ ఇచ్చిన ఫిగర్స్, అఫీషియల్ ఫిగర్స్ ఇవి. వాళ్ళు ఐదేళ్ల పాటు ఇచ్చింది 6,50,000, అంటే ప్రతి సంవత్సరం 1,30,000 ఎకరాలు. అంటే స్టెబిలైజేషన్ కింద ఇంతే, కొత్త ఆయకట్టు ఇంతే. కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఒక కామధేనులాగా ఒక ఏటీఎంలా వాడుకొని వాళ్ళ కరప్షన్ వల్ల, వాళ్ళ మిస్గవర్నెన్స్ వల్ల, వాళ్ళ మిస్మేనేజ్మెంట్ వల్ల ఈరోజు కూలిపోయే పరిస్థితి వస్తే ఈరోజు వాళ్ళు ఏదో పొలిటికల్ గిమిక్స్ ప్రయత్నం చేస్తున్నారు.